స్వచ్ఛమైన ఓటర్ల జాబితా రూపకల్పన కోసం రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి లక్ష్మణ్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ నెల ఇరవై రెండున ఓటర్ల జాబితా విడుదల చేసిన నేపథ్యంలో లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. ఓటర్ల జాబితాలో పేర్లు లేని వారు పదిహేను రోజుల వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ఈ అవకాశాన్ని ఓటర్లు సద్వినియోగం చేసుకోవాలని లక్ష్మణ్ రెడ్డి పిలుపునిచ్చారు.
భారత ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ ఓటర్ల జాబితాను తుది మెరుగులు దిద్ది ఓటర్లందరికీ అందించింది. అయినా కూడా ఇప్పటి వరకు ఓటర్ల జాబితా పరిశీలిస్తే ఇంకా చనిపోయిన వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అర్హులైన వారి ఓటు ఇంకా చాలా చోట్ల అమల్లోకి రాలేదు. ఒకే ఓటర్కి రెండు మూడు చోట్ల ఓటున్న పరిస్థితి కొనసాగుతుంది. ఒకే ఇంటి పేరుపై పదికి పైగా ఓట్లు ఉన్న వాళ్ళు కూడా కొనసాగుతున్నారు. ఇంటి నెంబర్ లేకుండా వందలాది ఓట్లు ఉన్న సంఘటన కూడా కొనసాగుతూ ఉన్నారు. ఓటర్ల జాబితా ఎంత స్వచ్ఛంగా ఉంటే, ఎంత పారదర్శకంగా ఉంటే అంత ప్రజాస్వామ్యం వికసించడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికలు స్వేచ్ఛగా జరగడానికి వీలుంటుంది. ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడానికి వీలుంటుంది. ఇరవై రెండవ తేదీ ఓటర్ల జాబితా ప్రచురించిన తర్వాత పదిహేను రోజుల సమయం ఉంది. ఈ పదిహేను రోజుల్లో అర్హులైన వారు వారికి ఓటు లేకపోతే జిల్లా కలెక్టర్ గారికి నేరుగా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయొచ్చు. వివరాల కోసం భారత ఎన్నికల సంఘం ఒకటి తొమ్మిది ఐదు సున్నా అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని అందించింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. స్థానికంగా ఉన్న బూత్ లెవెల్ ఆఫీసర్ని సంప్రదించి ఓటు ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. వీటితో పాటు ఒక మూడు ఆన్లైన్ యాప్లు మన ముందున్నాయి. ఒకటి voter portal dot E C I dot G O V dot in, మరొకటి C E O dot Andhra dot N I C dot in, మరొకటి ఓటర్ ఓటర్ హెల్ప్ లైన్. వీటిని కూడా పరిశీలించి మీ ఓటుని నమోదు చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పులో ఓటు అనేది ఒక ప్రాథమిక హక్కుగా భావించింది. అందువలన ఓటర్గా నమోదు కావటం అనేది ఒక నిరంతర ప్రక్రియ. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నామినేషన్ ప్రారంభమైన నాటికి కూడా కొత్తగా ఓటర్లు ఓటు హక్కును పొందడానికి అవకాశం కల్పించింది భారత ఎన్నికల సంఘం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి.